ఓ దాసులవడమ్మా, బాగానే అడగ అడలుగా ఉరికొస్తున్నావు, ఏమైంది?
ఆ అయ్యా మనకు దొరికింది.
ఆహా, ఏమి దొరికింది?
ఏ కాదు, ఏం కాదు, నా బంగారం ఎవరి కావాలన్నా ఎండి ఎవరి కావాలి?
బంగారమా, ఎండ, మరి ఇంకేమి దొరికింది? ఆహా,
నా ఎండిని బంగారాన్ని పడకపోయి పాతిన సామాను వేసినా కానీ ఉల్లిగడ్డలు చూత ఇస్తలేడాడు. ఆ ఉల్లిగడ్డ ఆ ఉల్లిగడ్డలు చూత ఇస్తలేడు.
ఏమిటి
ఏమిటి అంటే నేనేం చెప్పాలి?
మరి ఏమి దొరికింది? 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 ఏమే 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 ఏమి దొరికింది? ఏమి దొరికింది నీకు?
అబ్బో
ఏమే
అయ్యో అబ్బో
ఏందయ్యా ఏందయ్యా నన్ను ఇట్లా చేస్తాను? ఏందయ్యా ఇట్లా చేస్తాను?
ఏమి దొరికింది? ఎందుకు
అయ్యో గిట్టని చేస్తాను బాబు, ఇంతమంది ముంగట గిట్ట చేస్తాను నువ్వు.
బాధపడక, నేను ఉన్నా కదా. ఏమైంది?
ఏమేమో చేస్తాను ఏందయ్యా?
దొరికింది దొరికింది అంటారు, నాకు తీయరాదు కొద్దిగా కొద్దిగా తీయరాదు.
ఏమి ఏమి దొరికింది అనుకుంటాను?
ఏమి దొరికింది?
ఏంటా నల్ల మొక్క పోడా, అప్పలు తింటోడా, గుంట పిల్లి గుడ్లోడా,
ఏమైంది? ఏ
నా చీరంతా కూడా వీకింది.
నేను రాజుని కళ్ళ చూస్తావని
అందరు నాకేం తెలుసు బాబు. అయ్యా ఇంకేమైనా నువ్వేం తీసుకుంటారు? ఇంత వీక్కుంటారు నా చీరని.
సిగ్గుతాను
నేనేమని చెప్పాలి బాబు? ఇంతమంది ముంగట నేను గిట్ల అమ్మాయిని చూసినానికి ఇంత అన్నందుకే ఉరికొచ్చి నన్ను పట్టుకొని నన్ను ఆగమాగం చేయబడుతుంది.
అయ్యా అమ్మాయిని చూసి అన్న
మా ఆయన కక్కి రాకుండా చేయబడుతుంది నన్ను.
నేనేం చేసింది?
అవునా?
నేనేం చేసిన అంటాను? మళ్ళీ చేసినంత చేసినావు, చేసినంత చేసినావు, మళ్ళీ నేనేం చేసినా అని మళ్ళీ అంటాను.
ఏడ దొరికిందో ఏముందో ఎందుకులే అన్నా.
ఆవు
ఏంటిదే, ఏమి దొరికాదని అడిగి నాకంతే.
ఏమి దొరికిన చెప్పేదాకా ఇంట్లో ఏమైతే ఈ చీరంతా కూడా వీకినాయి.
ఆహా,
ఇంట్లో చీరలు ఏమున్నదని కూడా వీకినావు చెప్పు.
అయ్యో ఏమి దొరికిందే కొద్దిగా చెప్పరా? ఏమి దొరికిందే? ఏమి దొరికింది? ఏమి దొరికింది కొద్దిగా చెప్పరా?
బాబు
ఏమేవే కొద్దిగా లే లేవే,
ఏం చేసిన? అయ్యో ఇదే పాడు
ఏమి దొరికింది కొద్దిగా చెప్పవే.
బాబు, ఇలా కొంచెం నాది పట్టుకొని ఏమంట
లే లేవే. నేను ఎట్లా పట్టుకుని లేపన్నా? ఏముందా కదా, ఏమి దొరికింది?
బాబు నా చెప్పలని ఖరాబు చేసింది.
ఏమి దొరికింది?
అబ్బో ఓ నా దేవుడా
మంచిగానే ఉన్నాయి, నున్నగానే ఉన్నాయి.
శంకరన్న అన్నా, శంకరన్న
దేవుడా, ఈ అమ్మాయిలకు ఏమని చెప్పుకోవాలి దేవుడు?
శంకరన్న చేతగాని శంకరన్న.
ఓ నావో ఓ శంకరయ్య బావా,
ఆ.
ఓ కిట్ట బావో, ఎలా బతుకంత అంగడ అంగడం చేస్తాడు బావో. ఆమె ఏమైందో, ఏడ ఉన్నావు నువ్వు?
ఇక్కడ కూర్చున్నా, Left side.
ఆ?
అరే సార మరువ అంటే రన్ను సాటి చెప్పబోకోరన్నా. సార మరువ అంటే రన్ను సాటి చెప్పబోకోరన్నా.
సారమర్వ అంటే ఎన్నో సాటి చెప్పబోకు.
సార బీరి పరండి దాని పోకటొక్కటేరో రన్నా.
ఆ సారమీరి పరంగి దాని పోకటొక్కటేరో.
సార మరువురా అన్నానంటే అమ్మ తోడు నేను తాగనంటవు.
ఆ సారమరురా అన్నా అంటే అమ్మతో నేను బాగానంటావు.
అమ్మ తోడు నేను తాగనంటవు, పొద్దు ఊపితే పుల్లుగా ఉంటే సార మరువ అంటే రన్ను సాటి చెప్పబోకో.
సారమర్వ అంటే ఎన్నో సాటి చెప్పబోకు.
అరే మా మర్యాద చేసిండంటవు, బా బలవంతం చేసిండంటవు.
బావ మర్యాద చేసినంతవు, బావ బలవంతము చేసినంతవు.
నా కొడుకు పుట్టిన సంతోషానికి రెండే పెక్కులు తాగిందంట. సారమరువ అంటే నన్ను సాటి చెప్పబోకు రన్నా.
సారమర్మ అంటే ఎన్నో సాటి చెప్పబోకు.
మందు తెస్తానంటావు, సాటుకు మందు కొట్టనంటావు నీవు.
మందు పెడతానంటావు, సాటుకు మందు కొడతానంటావు.
అడావిడిగా ఆడుతూ పాడు. అయ్యో హలో, నా ఫోన్ వచ్చింది. ఆగే. హలో, ఎవరు
అవు.
ఎవరు మాట్లాడి వినత్తలేదు నాకు. నేను ఇక్కడ దెంగట్లున్నా, నేను దెంగట్లున్నా.
ఎక్కడ జంగల్ రా, జంగల్ ఇది
జంగల్ అరణ్యం.
ఇక్కడ సిగ్నల్ లేదు.
సిగ్నల్.
ఆ సిగ్నల్ లేదు. ఎవరు మాట్లాడేది ఎవరు? హలో, నడిపితామడా నువ్వారా?
అవు.
మాట వినత్తలేదురా. నేను అడవిలున్నా, ఇక్కడ రాజుకోలీలున్నా నేను.
అరే ఎక్కడున్నావురా?
రాజుకోలీలో ఉన్నానని చెప్తాను.
రాజు కొలువులో కొలువులో ఉన్నారని చెప్పు.
కొలువులు ఉన్నా కానీ నువ్వు ఒకసారి పెంట పంతలో దిగు, సిగ్నల్ మంచిగా వస్తుంది. దిగినావా? ఓ ఇప్పుడు మంచిగా వస్తాను. నేను కూడా జరిగినా? చెప్పు, ఏమైంది చెప్పు. ఏంది నాయనమ్మ డెలివరీ అయిందా? ఓ అయ్యా, తాత చచ్చిపోయి పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడెట్లా డెలివరీ అయింది అది? ఏంది చిన్న తమ్ముడా? ఓ లంజ కొడుకు నేను అని చెప్పినప్పుడే అదే ముసలానా, నువ్వు సెల్ ఫోన్ నైట్ బ్యాలెన్స్ చేసుకోకే, వానితో మాట్లాడకంటే చిన్న మనవాడు మంచోడు, వానికి పింజరీ నౌకరు ఉన్నది, నేను వానితోనే మాట్లాడతా అని వానికి ఫోన్ చేసి మాట్లాడి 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 గీడికి తెచ్చుకున్నావని బతుకు పాడుగాను.
ఇంజనీర్ ఇంజనీర్
చిన్న తమ్ముడు ఇంకో చిన్న పిచ్చగాని తయారు చేసి ఆ చిచ్చగాడు చిచ్చగాడు నాకు భయపడకు భయపడకు ఇక. ఒకసారి నాయనమ్మ గీరా, నేను మాట్లాడుతా దాంతో. ముసలి బెంగటిల్తా అయింది. హలో నాయనమ్మ, ఏడతాను, ఎందుకు ఏడతాను ఇక? అయ్యో పాయ ఇక. అయ్యో కొడుకే పుట్టే మన బిడ్డ పుట్టిందా? ఏడకు ఏడవకు. సరే కానీ పోరడు ఎన్ని కిలోలు పుట్టిండే? పద్దెనిమిది కిలోలా? వామ్మో, నార్మల్ అయిందా పెద్ద ఆపరేషనా? నార్మలేనా? ఓకే సరే కానీ ఇప్పుడు రెండు వేల పింఛను బంద్ అయింది కదా ముసలిదానికి.
ఓ బియ్యం వస్తుంది, ఆరు కిలోల బియ్యం వస్తుంది.
నీ ఆరు కిలోల బియ్యం పాడు కదా, కందులు కూడా బుక్తలేవు. రెండు వేల పింఛను బంద్ అయింది ఇప్పుడు ముసలిదానికి.
ఎందుకు పింఛన్ అప్పుడప్పుడే కొట్టుడు పోతుందా?
నెలకు రెండు వేల పింఛను వచ్చేది అది ముండబడ్డాను. ఇప్పుడు దాన్ని పోరడు పుట్టాక ముత్తైతే పింఛను ఇస్తాడా?
ఇయ్యాడు ఇయ్యాడు.
పింఛను ఐదు ఎప్పుడైనా వందో యాభై ఇచ్చేది. ఇక సరే సరే ఏడవద్దాను, నేను వస్తాను. ఇప్పుడు నేను రాజుకోళ్ళు ఉన్నా, నేను వచ్చే వరకు పదిహేను రోజులు అవుతుంది. డెలివరీ అయిన బట్టలని పక్క పెట్టుకోను. నేను వచ్చినాక వింటున్నాను. పెద్ద కొడుకు కొడుకు లంచ కొడుకు నేనే.
ఏ సంజయ్ కొడుకు.
సంజ కొడుకు నేనే.
అరే ప్రధాని, ఎక్కడిది రా ఫోన్ అది?
అయ్యా అరే మా నాయనమ్మ డెలివరీ అయినా ఫోన్ చేసి మాట్లాడతాను.